దాంట్లో కల్తీ జరిగింది, కల్తీ లేని ఆహారం ఎట్లా ఇద్దాం, కుట్ర జరిగింది తీసుకెళ్లి బొక్కలో దోద్దాం, కుట్ర చేసినటువంటి వాడిని శిక్షిద్దాం.
హ్మ్. అవును. హ్మ్.
కానీ దాన్ని దీన్ని గందరగోళం ఎట్లా పరుస్తాం?
హ్మ్. అవును.
ప్రాక్టికల్గా నిజంగా జరిగినప్పుడు శిక్షించాలి, అప్పుడే వెంటనే అరెస్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ సెప్టెంబర్ దాకా ఆపాక ఇంకోటి ఆ నెయ్యి వెనక్కి వెళ్ళిపోయాక ఇంకేం శిక్షిస్తా నువ్వు?
హ్మ్. అవును. హ్మ్.
రాజకీయంగా వాడుతున్నారని అర్థమైంది. అందుకని ఇవాళ కూడా ఏమైంది, రాజకీయ నాటకాలు వద్దంది, రాజకీయ డ్రామాలు ఆడొద్దంది.
డ్రామా, డ్రామాలు. హ్మ్.
అంటే అర్థం ఏంటి?
హ్మ్.
వీళ్ళు రాజకీయంగా వాడుకుంటున్నారు దేవుణ్ణి అనే విషయం కోర్టు నమ్ముతోంది.
అంటే ఇద్దరు వాదనలు, ఇటు లూథ్రా వాదనలు, వీళ్ళ వాదనలు విన్న తర్వాత, ఆ రిపోర్ట్లు చూసిన తర్వాత కంప్లీట్‌గా ఆంధ్రప్రదేశ్‌లో ఒక అతిపెద్ద రాజకీయ డ్రామాకి తెరతీసింది ఈ వివాదం అని సుప్రీంకోర్టు అర్థం చేసుకుందా? ఒకవేళ అర్థం చేసుకుంటే మళ్ళీ కొత్తగా సిట్ ఏయమని ఎందుకు చెప్పింది అనేది?
దాంట్లో లడ్డూ మీద ప్రజలకు ఒక అపనమ్మకాన్ని కలిగించారు.
హ్మ్.
5 ఏళ్లలో కూడా అదే లడ్డు తిన్నామన్నటువంటి ఫీలింగ్ని చాలామంది కల్పించారు. కంట తడి పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఆవేదన చెందినటువంటి వాళ్ళు ఉన్నారు, వాంతులు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రాయశ్చిత్తం చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బోలెడంత మదన పడిపోయారు గత 15-20 రోజుల నుంచి కూడా.
హ్మ్. హ్మ్.
మొన్న 18వ తారీఖు నుంచి వాంతులు చేసుకున్న వాళ్ళు, సైకలాజికల్గా ఫీల్ అయిన వాళ్ళు బ్రాహ్మిన్స్లో బోలెడు మంది విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు.
అదే. అదే మెంటల్‌గా డిస్టర్బ్ అయిపోతారు. హ్మ్.
విదేశాల్లో ఉన్న వాళ్ళల్లో 100కి 90 మంది డిస్టర్బ్ అయిపోయారు.
హ్మ్. అవును.
ఓ 10% మంది దేవుడి దగ్గర జరగదులే లేదు అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు, కానీ 90% మంది మాత్రం అదే ఫీల్ అయినటువంటి సందర్భం.
అనుకుంటారు. కొట్టి పారేస్తారు గానీ. హ్మ్. అవును.
అట్లాంటి వాళ్ళందరితో పాటుగా ప్రపంచవ్యాప్తంగా 151 కోట్ల హిందువులకి ఒక నెగిటివ్ వెళ్ళినప్పుడు నిజమా కాదో తేల్చాలి కదా.
హ్మ్. హ్మ్.
ఆ తేల్చడానికి రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ ఏముంది? బాధ్యతారహితంగా ఉంది.
హ్మ్.
నువ్వు అందులో కల్తీ జరిగింది అన్నావు, ఆ కల్తీకి సంబంధించిన పారామీటర్స్ మాంసానికి సంబంధించినవి ఇదని చెప్పావు.
హ్మ్. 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 హ్మ్.
అది ఎలాగుంటుంది, దాంట్లో ఏది Animal ఫ్యాట్కి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో డిస్క్లైమర్ ఉంది, ఇట్లా కాదు ఇట్లా కాదని.
Animal fat. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు దాన్ని వేరే ల్యాబ్ వాళ్ళతో కమిటీ వేయాలి, లేదా సైంటిస్టులతో కమిటీ వేయాలి, ఎక్స్పర్ట్లతో కమిటీ వేయాలి, డైరీకి సంబంధించినటువంటి వాళ్ళతో.
హ్మ్. సెకండ్ ఒపీనియన్ తీసుకో. హ్మ్. హ్మ్.
వీళ్ళు తెలివిగా చేసుంటే వీళ్ళకే సంబంధించిన ఏ సంఘం డైరీలోనో లేకపోతే ఏ హెరిటేజ్ డైరీ వాళ్ళనో తీసుకొచ్చేసి వాళ్ళందరితో కలిపి నిపుణుల కమిటీ వేసి ఉంటే
అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా అది కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండేది కాదు.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళు ఓన్లీ పోలీస్ పెట్టి ఏఆర్ డైరీ మీద మాత్రం కేసు పెట్టించి ఏఆర్ డైరీ మీద
హ్మ్.